ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మూవింగ్ ఆన్, చలి చంపేస్తోంది. చలి గాలులు పసిపిల్లల ప్రాణాలు తీసేస్తున్నాయి. అల్లూరు జిల్లాలో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవడంతో ఎముకలు కొరికే చలి చంపేస్తోంది. చిన్నారులను గజగజ వణికించేస్తోంది, వాళ్ళ ఊపిరి తీసేస్తోంది. గత కొద్ది రోజులుగా ఏజెన్సీలో తీవ్ర చలిగాలులు పసి ప్రాణాలు తీసేస్తున్నాయి. చలికాలం వచ్చింది అంటే చాలు అల్లూరు జిల్లాలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పడిపోతాయి. చలి తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. మంచు, శీతలగాలుల ప్రభావంతో జనం ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. ఈ ఏడాది సీజన్ ప్రారంభం నుంచి భారీగా చలి తీవ్రత పెరిగింది. శీతలగాలులు వీస్తున్నాయి. పొగమంచు తీవ్రత కూడా పెరిగింది. 2 రోజులుగా నమోదవుతోన్న ఉష్ణోగ్రతలను ఒక్కసారి చూస్తే మంగళవారం నాడు మినుములూరులో 6 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. చింతపల్లిలో 6.9, అరకులో 7.3 డిగ్రీలు, పాడేరులో 8 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. బుధవారం నాడు చింతపల్లిలో అత్యల్పంగా 6.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మినుములూరు 8, అరకులో 8.8, పాడేరులో 10 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. ఈ శీతల గాలులు నవజాత శిశువులను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. పసికందులు జ్వరం, జలుబు, న్యూమోనియా బారిన పడుతున్నారు. తీవ్ర అస్వస్థతకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. 20 రోజుల వ్యవధిలో ముంచంగిపుట్టు మండలము దారుల గ్రామంలో 5 చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. ధారల గ్రామానికి చెందిన శ్రీకాంత్ రాజేశ్వరి దంపతుల 4 నెలల చిన్నారి ప్రాణాలు కోల్పోయాడు. చలి తీవ్రత పెరిగి జలుబు, జ్వరంతో పాలు తాగక నీరసించిపోయాడు. ఆసుపత్రికి తీసుకెళ్లినా లాభం లేకపోయింది. ఇక అదే గ్రామానికి చెందిన 4 నెలల లలిత శ్రీ ఈ నెల 11న ప్రాణాలు కోల్పోయింది. చివుకు చింత గ్రామానికి చెందిన 2 నెలల బాబు ఈ నెల 13న మృత్యువాత పడ్డాడు. అలాగే తలింబ గ్రామంలో ఈ నెల 5న 2 నెలల పాప మృతి చెందింది. అదే గ్రామానికి చెందిన నెల రోజుల బాబు గత నెల 29న ప్రాణాలు కోల్పోయాడు. దీంతో ఆయా కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి. తీవ్ర చలిగాలుల నేపథ్యంలో చిన్నారుల విషయంలో తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. పిల్లల్ని వెచ్చగా ఉండే ప్రదేశంలో ఉంచాలని అల్లూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ హేమలత తెలిపారు.
ముఖ్యంగా అలాగే రాత్రులు కూడా 7 తర్వాత బయటికి రాకూడదు పిల్లలు కూడా. అలాగే ఆహారంలో కూడా సమతుల్యమైన పోషకాహారం ఉండేటట్టుగా చూసుకోవాలి. కాయగూరలు కానీ, పండ్లు కానీ, ఈ గ్రుడ్డు, పాలు, చేప ఇటువంటి అన్ని తినేవాళ్ళు కానీ ఈ సమతుల్యమైన పౌష్టికాహారాన్ని తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ వయసు రీత్యా. ముఖ్యంగా ఈ వాతావరణంలో ఫ్లూ వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ చలికాలంలో. అందువల్లే దానికి దగ్గు, రొంప ఇటువంటివి సింప్టమ్స్ ఉంటాయి. అటువంటివి వచ్చినప్పుడు వాళ్ళు ఇళ్లలో ఉండడం మంచిది మాట. పబ్లిక్ ప్లేస్ లో తిరగడం వల్ల ఈ ఇన్ఫెక్షన్లు ఒకళ్ళ నుంచి ఒకరికి మాట్లాడే నీటితో ఉమ్మి వల్ల కానీ, లేకపోతే గాలి మనం శ్వాసకోశ పీల్చే వదిలే గాలి వల్ల కానీ ఇతరులకి వ్యాపిస్తుంది.
ఇక తెలంగాణలో సైతము చలి తీవ్రత పెరిగింది. ఉత్తర భారతదేశం నుంచి వీస్తోన్న శీతల గాలుల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల సెల్సియస్ కంటే దిగువకు పడిపోయాయి. ముఖ్యంగా ఆసిఫాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే 2 రోజులు చలి తీవ్రత కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉమ్మడి మెదక్ జిల్లాలో చలి తీవ్రతపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చలి పంజా విసురుతుంది. దాదాపు 3 రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి నెలకొంది. చాలా చోట్ల ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా 3 రోజులుగా కూడా విపరీతమైనటువంటి చలి ఉంది. చాలా చోట్ల సింగిల్ డిజిట్కు పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు ఈ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉదయం 8, 9 అయినా కూడా బయటికి జనాలు రావాలంటే కూడా తీవ్రంగా భయపడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. దాదాపు ఉమ్మడి మెదక్ జిల్లాలోని 17 ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి పరిస్థితి నమోదైంది. అంటే 17 ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కు పడిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాకాలు కూడా ప్రస్తుతం ఉన్నారు. ఎట్లా ఉంది చలి తీవ్రత, ఎట్లా ఉంది? పోయినసారికి ఈసారి చూస్తే ఎట్లా ఉంది?
పోయిన సంవత్సరం కన్నా ఎక్కువ ఉంది సార్. ఈ సంవత్సరం కొంచెం బయటికి వెళ్ళాలంటే కష్టం అవుతుంది. ఇప్పుడు మా బాబు స్కూల్కి ఎగ్జామ్ ఉన్న తీసుకెళ్తున్నాం. కాకపోతే కొంచెం పెద్ద మనుషులు జాగ్రత్తగా ఉండాలి. ఈ చలి ఎక్కువ ఉంది.
ఓకే, అంటే ఇంత పొద్దున ఎందుకు బయటకు వచ్చిన పరిస్థితి?
అదే
అంటే దాదాపు 8, 9 అయినా కూడా బయటకు రాని పరిస్థితి.
వస్తలేరు, ఎవరు పబ్లిక్ వస్తలేరు. చలి పెరిగింది, డే బై డే పెరుగుతుంది కానీ తగ్గుతలేదు.
3 రోజుల పాటు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితే ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలంటూ వైద్యాధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9 Sangareddy.